అందరికి నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను ఈ వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు మార్చి వరకు ఎవరికైతే పెన్షన్ పెండింగ్లో ఉంటే వాళ్ళు మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇక లైక్ చేస్తేనే మన వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఇంకా క్లిక్ చేయకపోతే క్లిక్ చేయండి. అయితే 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయి అనేసి వృద్ధాప్యులు, వితంతువులు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ పెన్షన్కి సంబంధించి తాజా వార్త ఏంటంటే, మనము ఈ ఎవరైతే పెన్షన్లకు సంబంధించిన అధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర మనం తెలుసుకోవడం జరిగిందనమాట. అయితే ముందుగా 23 నుంచి ఈ నెల 29 వరకు ఈ డబ్బులు పంపిణీ అయితే షురు అవుతుందని చెప్పినారు గతంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పుకున్నాము. అయితే ఇక ఇప్పుడు ప్రస్తుతం ఏమంటున్నారంటే, ఈ నెలాఖరులోగా పెండింగ్లో ఉన్న పెన్షన్లు అయితే పడతాయి. గతంలో ఎవరికైతే ఇచ్చామో పెన్షన్ వాళ్ళకి సో ఈసారి యథావిధిగా పడిపోతుంది. అండ్ కొత్త వారికి మాత్రము ఇంకా కొంచెం టైం అయితే తీసుకుంటాము, ఈ ఈసీకి సంబంధించి అనుమతులు కోరుతున్నట్టు తెలుస్తుంది. సో ఇదన్నమాట. అయితే మొత్తానికి మనకు ఈ బ్యాంకు ఖాతాల్లో డబ్బులు అయితే పడినట్టు తెలుస్తుంది ప్రస్తుతానికి. ఎందుకంటే ఈసీ కోడ్ అమల్లో ఉన్నందున ఇక మనము పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి లైన్ క్యూలో అవన్నీ ఎక్కువగా జనాభా గుమ్మిగూడే పరిస్థితులు లేవు కాబట్టి సో ప్రస్తుతానికి అయితే బ్యాంకు ఖాతాలో వేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ మొత్తానికి ఈ పెన్షన్కి సంబంధించి ఈ నెల 29లోగా సో అందరికీ పడతాయి అన్నట్టు ఒక గుడ్ న్యూస్ అనమాట. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసి ఈ వార్తను తెలియచేయండి. అండ్ ఈ 4016, 6016 కొత్త వారికి ఎప్పుడు అంటే మనకు జూన్ కానీ లేకపోతే ఏప్రిల్ నెలలో కానీ దీనికి సంబంధించి తెలుస్తుంది. ఎందుకంటే మొత్తానికి ఎలక్షన్స్ అయితే పూర్తవ్వాలి, లేదు అంటే ఈసీ అనుమతులు ఇచ్చినా కూడా వీళ్ళు స్టార్ట్ అయితే చేస్తారనమాట కొత్త పెన్షన్ ఇవ్వడము కొత్త వారికి కూడా. సో కొత్త వారికి సంబంధించి వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. వాళ్ళకి సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్లో పెడుతూ ఉన్నాను. సో వాళ్ళకి సంబంధించిన కొత్త పెన్షన్ అండ్ పాత పెన్షన్కి సంబంధించి అయితే ఇక మనకి ఈ రోజు నుంచి కొన్ని జిల్లాల వారీగా వీళ్ళు వేస్తున్నట్టు తెలుస్తుంది. సాయంత్రం వరకు నేను ఏ జిల్లాలో పడినాయి సో అప్డేట్ తీసుకొస్తాను సాయంత్రము. సో మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే డెఫినెట్గా కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోతే, ఇంతవరకు మార్చి వరకు పెన్షన్ పెండింగ్లో ఉంటే లైక్ అయితే చేయండి. అప్పుడే మన వీడియో చాలా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. సో ఇదనమాట ఈరోజు latest video. So thanks for watching. జై హింద్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.